Udayavani టీవీ ప్రేక్షకులకు
శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాల సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలసి ఉన్న నర్రవాడ శ్రీ వెంగమాంబ పేరంటాలు దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించిన సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హాజరయ్యారు. ఈ సమీక్షా కార్యక్రమం ప్రధాన వ్యవస్థాపక ధర్మకర్త తుమ్మల వెంకట సురేష్ బాబు, వ్యవస్థాపక ధర్మకర్తలు పచ్చవ వెంకయ్య, పచ్చవ వెంకటేశ్వర్లు, పచ్చవ కరుణాకర్, వేమూరి ముసలయ్య, కార్యనిర్వహణ అధికారి వెట్టిగుంట ఉషశ్రీ సమక్షంలో జరిగింది. రెవెన్యూ, పోలీస్, ఆర్డబ్ల్యూఎస్, ఆర్టీసీ, విద్యుత్, పంచాయతీ, are and B, excise, అగ్నిమాపక, రోడ్డు రవాణా, వైద్య శాఖ అధికారులు బ్రహ్మోత్సవాలకు వారి వారి శాఖల పరంగా చేపట్టబోయే వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడవలసిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. ముఖ్యంగా మంచినీటి వసతి, టాయిలెట్స్, ట్రాఫిక్ కంట్రోల్ చేయాలన్నారు. వైద్యాధికారులు అత్యవసర చికిత్సా మందులను అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. మద్యం సేవించి ఆలయానికి వచ్చే వారిని ఉపేక్షించవద్దని సలహా ఇచ్చారు. పోలీస్ శాఖ వారు భక్తుల పట్ల సున్నితంగా వ్యవహరించి రక్షణ కల్పించాలని తెలిపారు. రోడ్డు ప్రక్కన జంగిల్ క్లియరెన్స్ చేయాలన్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో ఎన్నికలలో ఇచ్చిన హామీలో భాగంగా శ్రీ వెంగమాంబ దేవస్థానాన్ని టూరిజం దిశగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. అనంతరం ఆలయానికి సమీపంలో ఉన్న గోశాలను సందర్శించారు. గోవులకు అవసరమైన సదుపాయాలను త్వరలోనే సమకూరుస్తామన్నారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు పెద్దభద్రయ్య, ఆలయ ధర్మకర్త వెంకట సురేష్, పచ్చవ కరుణాకర్ నాయుడు, ధర్మకర్తల మండలి కార్యనిర్వహణాధికారి ఉషశ్రీ ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికి శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నుబోయిన చెంచలబాబు యాదవ్, మాజీ ఎంపీపీ కుర్తి రవీంద్రబాబు, బీజేపీ మండల అధ్యక్షులు చుండి హరిగోపాల్ రెడ్డి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొట్టే వెంకటేశ్వర్లు, బీజేపీ జిల్లా కార్యదర్శి బ్రహ్మారెడ్డి, కామేపల్లి వెంకటరత్నం, గూడా నరసారెడ్డి, లింగాల నాగిరెడ్డి, కాకర్ల వెంకట్, మాజీ జడ్పీటీసీ చీదర్ల మల్లికార్జున, ఎంపీటీసీ దయానందం, సర్పంచ్ ఈలారి నాగయ్య, అన్ని శాఖల అధికారులు, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారిని ఈ రోజున ఈ సందర్భంగా కలవడం సంతోషంగా ఉంది. ఒకటి, మనం ఎప్పుడైనా ఇంత పెద్ద గుడి బ్రహ్మోత్సవాలు చేస్తున్నామంటే ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. ఇందులో దేవస్థానం ఎంప్లాయీస్ ఉంటారు, దేవస్థానం ఈవో వాళ్ళ సిబ్బంది ఉంటారు, డోనర్స్ ఉంటారు, గవర్నమెంట్ తరఫున అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి. తర్వాత అలాగే ఎంతోమంది భక్తులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ఇక్కడికి వచ్చి వారి సహకార సహాయ సహకారాలను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారిని ఈ రోజున ఈ సందర్భంగా కలవడం సంతోషంగా ఉంది. ఒకటి, మనం ఎప్పుడైనా ఇంత పెద్ద గుడి బ్రహ్మోత్సవాలు చేస్తున్నామంటే ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. ఇందులో దేవస్థానం ఎంప్లాయీస్ ఉంటారు, దేవస్థానం ఈవో వాళ్ళ సిబ్బంది ఉంటారు, డోనర్స్ ఉంటారు, గవర్నమెంట్ తరఫున అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి. తర్వాత అలాగే ఎంతోమంది భక్తులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ఇక్కడికి వచ్చి వారి సహకార సహాయ మీదుగా జరగాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ఇన్వాల్వ్ అయినప్పుడు సహజంగానే సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న సమస్యలు అవ్వచ్చు, పెద్ద సమస్యలు అవ్వచ్చు. ఇంతకుముందు బ్రహ్మోత్సవాలు చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. ప్రతిసారి కూడా మనం పాత బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు కానీ మనం ఉత్సవం చేసుకున్నప్పుడు లెసన్స్ లేని కింద కొన్ని మనం బెటర్గా చేస్తుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ నోట్స్ కొన్ని ప్రిపేర్ చేసి నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నేను ఈవో గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ సంవత్సరం మీరు ఏ సమస్యలు అయితే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నాయి. కానీ మీరు మాకు గాన ఇవ్వగలిగితే ఇంకా ముందుగానే మేము ఇటువంటి సమావేశం ఒకటి పెట్టుకొని మనం ఇంకా కూడా ఏదైనా బెటర్గా మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అది నా విజ్ఞప్తి. దయచేసి మీ నోట్స్ ప్రిపేర్ చేయండి లెసన్స్ లెర్న్ కింద. ఎందుకంటే మనం ఎంత చేసినా కూడా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా కొద్దిగా బాగా చేస్తుంటే బాగుండేది అని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది.